అందరికీ నమస్కారం అండి. Welcome to Keerthi vlogs. ఈరోజు మనం ఉప్మా రెసిపీ సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకోవాలి. తీసుకొని దానిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే 2-3 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని కలుపుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి, 1.5 గ్లాస్. తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం బాయిల్ అవుతాయి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా.
ఇలా బాగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ రెడీ.